కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం జరిగింది. ఇరవై ఐదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జి nellore వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సిద్ధం బస్సు యాత్ర కార్యక్రమాన్ని జరుపుకుంటూ పులివెందుల నుంచి విజయవాడ సిద్ధం సభ రోడ్ షోలో ప్రచారాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో కొంతమంది ఆకతాయిలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్లు విసరడం సరైన పద్ధతి కాదని, ఓటమి భయంతో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని, ఇలాంటి చర్యలు మానుకోకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ప్రజలే బుద్ధి చెప్తారని nellore జిల్లా సేవాదళ సమితి సభ్యులు nellore వెంకటేశ్వరరెడ్డి హెచ్చరించారు.
అటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాటి ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన పులివెందుల నుండి విజయవాడ వరకు సిద్ధం మేము సిద్ధం సభలతోటి ప్రజల నుండి అపూర్వ ఆదరణ వస్తుంటే చూడలేక కడుపు మంటతోటి ఆయన మీద దాడి చేయడం జరిగింది. దీనిని మా కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం, నిన్నటి దినాన తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు పెద్దలు అందరివాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు కొంతమంది చేసి ఉన్నారు. దానికి ఖండన కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. సోదరులారా, ఈరోజు కావలి పట్టణంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి ఆద్యుడు గౌరవనీయులు కావలి శాసనసభ్యులు, మున్సిపల్ మాజీ చైర్మన్ భరత్ కుమారు నిన్నటి దినాన శాసనసభ్యుల మీద చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయ్యా భరత్ కుమార్ గారు, నీ యొక్క పరిపాలనలో నువ్వు బీజేపీ తరఫున ఒకే ఒక్క కౌన్సిలర్వి. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేసిన రోజున నువ్వు ఒక వ్యక్తితోటి కుట్రపూరితంగా మోసపూరితంగా వైస్ చైర్మన్ అయ్యి ఇన్ఛార్జి చైర్మన్గా నువ్వు చేసినటువంటి మీరు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమృత పథకం ఎత్తుకోండి. తొంభై తొంభై కోట్ల రూపాయల నిధులతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మున్సిపాలిటీ వాటా ఈ రోజు వరకు కూడా కావలి మున్సిపాలిటీ మీరు తెచ్చినటువంటి అప్పులు తీర్చలేక ఈ రోజు కూడా దాదాపు ఒక్క నెలకి ముప్పై ఆరు లక్షల రూపాయల ఈరోజు ప్రజల పన్నులతోటి మీరు చేసినటువంటి పాపాలను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఇవన్నీ కూడా సరిచేసి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామన్నారు. మీరు తెచ్చారు. మీరు కావలి మున్సిపాలిటీ నిధులు సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ రోడ్డు వేశారు. ఈరోజు కావలి శాసనసభ్యుడు కావలి పట్టణంలో నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈరోజు గడప గడపకి ప్రోగ్రాం తోటి ఎక్కడ ప్రజలకి ఇబ్బందో గమనించి మీరు చూడండి విలేకరుల మిత్రులందరూ కూడాను ప్రతి వార్డులో కూడా ఎక్కడ అవసరమే అక్కడే సైడ్ కాలువ కానివ్వండి, సిమెంట్ రోడ్డు కానివ్వండి వేయడం జరిగింది. అదే చూసుకోండి కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గంలో ఈరోజు స్కూల్స్ చూసుకోండి ఒకసారి ఏ విధంగా ఉందో. మన యొక్క కావలి నియోజకవర్గ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇదిగో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి సంక్షేమ కార్యక్రమాలు ఇది ఎజెండా. ఇది మేము ఇది ప్రజల ముందుకు పోతున్నాం. ఒక్కసారిగా కావలి నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేము అక్షరమలా మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలని చెప్పి మేము ప్రజల ముందుకు పోతున్నాం. ఇది మా ఎజెండా. మీరేం చేస్తున్నారు? ఎలక్షన్ టయానికే ఐదు నెలల ముందు టయానికి వచ్చి కరోనా కాలంలో లేరు, తుఫాన్ కాలంలో లేరు. మీరు ఈరోజు వచ్చి మీరు ప్రజల ముందు నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు చాలా తప్పు ఇది. ఎక్కడ పోయారు ఈ నాయకులు? కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గాలు మీరు అభ్యర్థిగా మీరు కావాలి చేసుకున్న వాళ్ళు ఇన్ని సంవత్సరంలో ఇరవై సంవత్సరంలో మీరు చెప్తున్నారు మేము ఇక్కడ కాపురం ఉంటున్నామని. ఈ ఇరవై సంవత్సరంలో మీరు కావలి నియోజకవర్గం ఏ రోజు మీరు వచ్చారా? మేము కరోనా టైంలో ఎమ్మెల్యే గారు ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి, ప్రైవేట్ హాస్పిటల్ అయితేనేమి, ఆయన తన సొంత నిధులతోటి ఎవరైతే మన యొక్క ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యలను తీర్చాడు. తుఫాన్ కాలంలో వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా దాతల ద్వారానే కూడా ప్రజల చెంత చేర్చాడు. ఇది మీకు అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతున్నాను. చూడండి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మళ్ళీ కూడా వస్తున్నాం మేము ఇంకొక అజెండా తోటి. ఇది ఓన్లీ ఇది ఫస్ట్ పాంప్లెట్ మాత్రమే ఇది ఈ యొక్క రెండు వేల ఐదు వందల కోటి. మళ్ళీ మేము కావాలి పట్టణానికి ఏమేమి చేయబోతున్నాను కూడా రెండో రెండో పాంప్లెట్కి మేము రాబోతున్నాం. ఇది మా ఎజెండా. మీ ఎజెండా ఏంది? నిత్యం శాసనసభ్యుల గారికి మంచి పేరు ఉంది, ఆయన అజాత శత్రువు, ఆయన మీద ఏ వివాదం లేదు. ఏదో మీరు మరగ బుయ్యాలి, ఆయన ప్రజల్లో చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో మీరు ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. సోదరులారా, ఇంకొక విషయం చెప్తున్నాం. ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ కింద శాసనసభ్యులు nellore జిల్లాలోనే ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ఆరోగ్యశ్రీ కింద పేదలు ఈరోజు ఇబ్బంది పడుతుంటే ఐదు కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కావలి నియోజకవర్గం తేవడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ కూడా అభివృద్ధి కాదని చెప్పి అడుగుతున్నాను. కేవలం మేము అభివృద్ధి అజెండా గురించే మాట్లాడుతున్నాం. మీ మాదిరి చౌకబారు విమర్శలు మేము పోదలుచుకోలేదు. పోదలుచుకుంటే బ్రహ్మాండంగా మాట్లాడతాము, ఒక్కొక్క వ్యక్తి గురించి కూడా మాట్లాడతాము. ఇది మేము ఇప్పుడు ఎన్నికల గురించి మేము ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాము, ఏ అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము, కేవలం మీ ఎజెండాతో పోతున్నాం. ఒక్కసారి మీరు అందరూ కూడా ఇది మీరందరూ కూడా ఆలోచించవలసిందిగా కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము కోరుతున్నాం.
ఈరోజు ఎన్ని కోట్లు డ్రా చేశారు లిస్ట్ తీయండి. ఏ ఆ రోజు సమ్మర్ స్టోరేజ్ లేదా? ఆ రోజు కుళాయిలు లేవా? అంటే మీరు అభివృద్ధి చేయలేదా?
ఈరోజు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా మున్సిపాలిటీలో ఆయిల్ బిల్స్ చూడండి. ఆయిల్ బిల్లులు కూడా మీ వాటర్ ట్యాంకులు పట్టుకొని ఆ డబ్బులు కూడా డ్రా చేసుకున్నారు మీరు. ఈరోజు ఆయిల్ మున్సిపాలిటీలో ఎంత ఖర్చు అవుతుంది, మీ టైంలో మున్సిపాలిటీ ఖర్చు ఎంత అయిందో ఒకసారి లెక్కలు తీయండి. రెండు వేల పద్నాలుగు నుంచి మీ పరిపాలన రెండు వేల పంతొమ్మిది వరకు ఆయిల్ బిల్స్ తీయండి, ఈనాటి ఆయిల్ బిల్స్ తీయండి, మీ దోపిడీ ఏందో అక్కడ అర్థమవుతుంది. గుడ్డలు వేసుకొని రోడ్డు మీదకి వచ్చి మేము ప్యాంట్లు వేసాము, షర్ట్లు వేసాము, మా కాడ మేము పొడుగున్నాము. పొట్టోడైనా పొడుగోడైనా ఒకే ప్యాంట్ వేస్తాడు, ఒకే షర్ట్ వేస్తాడు, ఒకే డ్రాయర్ వేస్తాడు. కాకపోతే కొలతలు తేడా ఉంటుంది కొంచెం. కాబట్టి ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, నువ్వు కూడా చెప్పావు కాబట్టి అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే అభివృద్ధి గురించి రెడీ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నువ్వేం చేసావు వైకుంఠపురానికి? నువ్వేగా మున్సిపాలిటీని మెయింటైన్ చేస్తున్నావు, నువ్వేగా అందరినీ నీ తొత్తులుగా పెట్టుకున్నావు. ఆ రోజు మాకెందుకు మమ్మల్ని బీసీ అయిన నన్ను మున్సిపాలిటీలో నుంచి నెట్టేసిన పరిస్థితులు నువ్వు ఆ రోజు నువ్వు చేసిన ద్రోహం ప్రజలందరికీ కూడా తెలుసు. మా మీద దాడి చేసావు. అయినా మేము ఈరోజు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నుంచి ఏ రోజు కూడా ఎవరి మీద మేము ఎవరి మీద ఒక్క దాడిని చూపించి ఎవరు నేను ఒక మాట అన్నది కూడా నువ్వు చూపించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కక్షలో కార్పణ్యాలు కాదు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇప్పుడు మీ మీ నాయకుడే చెబుతున్నాడు ఇక్కడ.
సరే.
ఈరోజు చూశారు కదా మా దళిత సోదరుని, నువ్వు ఎక్కడున్నా కూడా మా దళితుల మీద దాడులే నీకు. ఎందుకు నువ్వు?